ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Pebbair bulls market. ఇది ఇక్కడ జర అది కనిపించండి. ఎట్లా రేట్ ఇవి?
1,20,000 చెప్పినా.
1,20,000 చెప్తున్నారు, 1,20,000. ఊరేది మనది?
లింగాలు.
లింగాల మండల కేంద్రమా?
లింగాలు.
అచ్చంపేట నియోజకవర్గం, లింగాల, నాగర్ కర్నూలు జిల్లా నుంచి అయితే వచ్చిండ్రు. గ్యారంటీ పని?
గ్యారంటీనా?
లింగాలనేనా పక్కలూరా?
లింగాలు లింగాలు.
లింగాలనే. అడిగిరు ఎవరైనా మరి?
అడిగిరన్నా.
ఎంత అడుగుతున్నారు?
1,05,000 అడుగుతారు.
1,05,000 అయితే అడుగుతున్నారట. మీరెంత ఉన్నారు ఫైనల్ మరి?
1,15,000 ఇస్తాను.
లక్ష 1,15,000 అయితే ఫైనల్ ఇస్తారట.
15.
బాగోతాయి పనికి ఇట్లా?
బాగానే పోతారా.
పనికి మాత్రం ఫుల్ గ్యారెంటీ అట. అవసరం అయితే వీళ్ళతో మాట్లాడుకోవచ్చు సేల్ కాకుంటే. నెంబర్ చెప్పు సార్.
837434 5591.
8374345591. ఫ్రెండ్స్, మరి అవసరం అయితే పనికి మాత్రం ఫుల్ గ్యారెంటీ అట. మీకు ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకుంటే జర ముందలు కట్ట అట్లే వస్తుంది సంబంధించి.
సమాల్పు.
సత్పూర్.